Hi hello welcome to News eight Telugu channel. This is Paritala Murthy. First day voting voting percentage తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా ఒక విషయం చెప్పాలి. Breaking now app breaking now యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో చాలా అంటే చాలా ఫీచర్స్ ఉన్నాయి ఇందులో. ఏఐ టెక్నాలజీ అనేది సో ఒక యాప్లో ఫస్ట్ టైం ప్రవేశపెట్టారు. ఇందులో వార్తలు చదవచ్చు, చూడొచ్చు, వినొచ్చు. It's super short app, చాలా బాగుంటుంది. సో మీరు ఇలా స్వైప్ చేసుకోవడమే, న్యూస్ మారిపోతూ ఉంటుంది సెకండ్స్లో. చాలా అంటే చాలా బ్రహ్మాండమైన యాప్ అది. సో మీరు ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా బాగుంటుంది. సో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, సో డౌన్లోడ్ చేసుకోండి. సో మీరు ఎంజాయ్ చేయండి వార్తలను. మీకోసం పర్సంటేజ్లతో సహా నేను కలెక్ట్ చేసిన రిపోర్టు. మీరు చాలా సైట్స్ చూసుంటారు, చాలా సైట్స్లో చాలా గజిబిజి గిజిబిజి ఉంది. సో మీకు మీకు ఆల్రెడీ చాలా చెప్పాను. లీస్ట్లో నబీల్ ఉన్నాడంటే నమ్ముతారా ఎవరైనా? మరి లీస్ట్లో నబీల్ ఉన్నాడు చాలా సైట్స్లో. సో మీరు చూసుకోండి వెళ్ళి. సో అవినాష్ త్రీకి వెళ్ళిపోయాడు, ప్రేరణ టూకి వెళ్ళిపోయింది. ఇలా చాలా సైట్స్లో ఉన్నాయి. అంటే ఏంటంటే బ్యాక్ ఎండ్లో చాలా మార్చచ్చు. అవన్నీ పక్కన పెడితే నేను ఎప్పుడూ కూడా కలెక్ట్ చేస్తూ ఉంటా డిఫరెంట్ ప్లాట్ఫామ్స్. చాలా ప్లాట్ఫామ్స్ ఉంటాయి. Genuine voting, Bigg Boss genuine viewers ఎవరైతే చూస్తారో ఆ ఓటింగ్ అనేది ఉంటుంది. సో దాని ప్రకారం మనం మాట్లాడుకున్నట్లయితే బిగ్ బాస్ టైటిల్ విన్నర్ ఎవరు కాబోతున్నారు, ఓటింగ్లో మొనగాడు మొగాడులాగా దూసుకుపోతుంది ఎవరు అంటే ఫస్ట్ ప్లేస్లో నిఖిల్. ఫస్ట్ ప్లేస్లో నిఖిల్ ఉన్నాడు. నిఖిల్కి ఆల్మోస్ట్ థర్టీ టూ పర్సెంట్ వరకు ఓటింగ్ అనేది జరుగుతుంది. So thirty two percent voting అంటే మామూలు విషయం కాదు. లాస్ట్ టైం కంటే కూడా ఫోర్ పర్సెంట్ ఎక్కువ, ఇంకా చాలా అంటే ట్వంటీ ఫోరే అయింది. సో ఎయిట్ పర్సెంట్ ఎక్కువ లాస్ట్ టైం కంటే కూడా. అంటే అంత ఓటింగ్ జరుగుతుంది. అంటే ఇద్దరు లేరు కాబట్టి సో వాళ్ళ ఓటింగ్ కూడా ఇటు వచ్చేస్తుంది. చాలా ఓటింగ్ అనేవి కూడా నిఖిల్ వైపు తిరిగిపోతూ ఉన్నాయి. సో థర్టీ టూ పర్సెంట్ వరకు నిఖిల్కి ఓటింగ్ జరుగుతుంది. అలా అని గౌతమ్ ఏం తక్కువ తినలే. సో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ వరకు గౌతమ్ ఎయిట్ పర్సెంట్ పెంచుకున్నాడు ఓటింగ్ని, ట్వంటీ ఎయిట్ పర్సెంట్ వరకు వచ్చాడు. అంటే డి నువ్వుదా టైటిల్ నాదా, మామూలుగా లేదు. ఫస్ట్ డేనే ఇలా ఉంది. సినారియోలు చాలా మారుతాయి. డే బై డే ఓటింగ్ ఇస్తా. ఆ మూర్తి గారు ఫస్ట్ డే చెప్పారు కదా అని అనుకోవద్దు. ఈరోజు ఓటింగ్ కూడా మారుతుంది. కొన్ని సైట్స్లోనే ఎక్కువ అవుతుంది. మామూలుగా నేను ఒక సైట్ కలెక్ట్ చేసేది యాభై వేలు ఉంటుంది ఎప్పుడైనా, కానీ ఈసారి అదే సైట్లో మూడు లక్షల ఓట్లు వచ్చాయి.
అంటే ఎంత హ్యూజ్ ఓటింగ్ జరుగుతుందో చూడండి. నేను నేను ఫాలో అయ్యే సైట్లో యాభై వేల ఓట్లు వస్తే మూడు లక్షల ఓట్లు ఎక్కడికి వెళ్తుంది అంటే టక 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 అన్అఫీషియల్లో కూడా వేస్తున్నారు పెంచడం కోసం ఓటింగ్ పర్సంటేజ్. సో అఫీషియల్లో కూడా చాలామంది వేస్తున్నారు. మీ ఫేవరెట్ కంటెస్టెంట్కి ఓటేసుకోండి. సో సరే, థర్డ్ పొజిషన్లో ఎవరున్నారు? థర్డ్ పొజిషన్లో కూడా నబీల్ ఏం తక్కువ తినలా చూడండి, నైన్టీన్ పర్సెంట్ ఓటింగ్ అంటే ఆల్మోస్ట్ ట్వంటీ పర్సెంట్ వరకు వచ్చాడు. అంటే వీళ్ళ ముగ్గురులోనే టైటిల్ ఆధారపడింది. సో నిఖిల్కి వన్ టూ పర్సెంట్ తగ్గినా, గౌతమ్ కొంచెం పెంచుకున్నా, లేదా గౌతమ్ని ఓవర్టేక్ చేసి నబీల్ వెళ్ళినా చాలా మార్పులు వచ్చేస్తాయి. టైటిల్ విన్నరే మారిపోతాడు. సో అప్పుడు నబీల్ విన్నర్ అయితే ఏంటి పరిస్థితి, నిఖిల్ విన్నర్ అయితే ఏంటి పరిస్థితి, గౌతమ్ విన్నర్ అయితే ఏంటి పరిస్థితి? సో మామూలుగా ఉండదు, చాలా టఫ్ ఫైట్ ఉంది ముగ్గురికి కూడా. సో ఎవ ఏ ఒక్కరు తక్కువ కాదు. నేను చాలాసార్లు మీకు చెప్తూ ఉంటా, మామూలు ఎలిమినేషన్ అప్పుడు మామూలు వీక్లో వేసే ఓటింగ్ అనేది వేరు, సో ఈ ఓటింగ్ అనేది పర్టికులర్గా వేరు. సో నేను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటా మీకు ఏంటంటే ఓటింగ్ అనేది హ్యూజ్గా పెరుగుతుంది మెగా ఫినాలేకప్పుడు. బిగ్ బాస్ చూసిన వాళ్ళు చూడని వాళ్ళు చాలా మంది ఓట్లు వేస్తూ ఉంటారు. సో ఇక్కడ పాస్ట్ వీక్స్లో ఎలా ఆడారు, పర్ఫార్మెన్స్ ఎలా ఆడారు అని సంబంధమే ఉండదు. మొబైల్ దొరికిందా ఓటు వేసేసే, గుద్దేసే, విన్నర్ చేసే, ఇట్లనే ఉంటుంది మైండ్ సెట్ అందరిది. సో అక్కడ తేడాలు వచ్చేస్తాయి అనమాట. అనూహ్యంగా వేరే వాళ్ళు కూడా ఫినాలే వీక్లో టాప్కి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు చూడండి నబీల్ పరిస్థితి. నబీల్ ఎక్కడుండే? డేంజర్ జోన్లో ఉండే లాస్ట్ వీక్, ఏది ఏడుగురు ఉన్నప్పుడు. మరి వీళ్ళ వీళ్ళు కూడా ఉన్నారు కదా ఓటింగ్లో, కానీ ఎట్లా ఎగబాకాడు ఫినాలేకి వచ్చేసరికి. సో ఫ్యాన్స్ ఎలా మా ఓరుగల్లు బిడ్డ విన్నర్ అవ్వాలని ఓట్లు వేస్తూనే ఉన్నారు. సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్కి మీరు ఓటు వేసుకోండి, అందుకని చెప్పేది. ఇక ప్రేరణ ప్రేరణ రేసులో లేదు, సారీ ట్వెల్వ్ పర్సెంటే ఉంది. అంత రేసులోకి వచ్చి నాలుగు రోజుల్లో యూజ్ ఒక ట్వంటీ పర్సెంట్ పైన పెంచుకుని వెళ్ళిపోవాలంటే అది జరిగే పనిలా కనిపించట్లా. సో యాక్చువల్గా నబీల్ కంటే ప్రేరణ టాప్లో ఉండే లాస్ట్ వీక్, మీరు అబ్జర్వ్ చేస్తారా? నబీల్ వెళ్ళిపోయాడు, ఇప్పుడు జజ్ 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 అని ఎక్కుతా ఉన్నాడు పైకి. So next Avinash nine percent ఓటింగ్తో ఉన్నాడు, లీస్ట్లో ఉన్నాడు. సో అవినాష్ అయితే మామూలుగా అయితే ఎలిమినేషన్ అయిపోవాలి, ఎలిమినేషన్ లేదు కాబట్టి స్టార్టింగ్ ఫినాలే వీక్ ఎలిమినేషన్ ఆర్డర్లో ఎలిమినేట్ అవ్వచ్చు. సో మ్యాక్సిమం ఇదే ఆర్డర్ ఉండొచ్చు. సో నబీల్కి అయితే హ్యూజ్ ఓటింగ్ జరుగుతుంది. జర్నీ లేసి ఉంటే మాత్రం స్టార్టింగే అది వేరే లెవెల్లో ఉండేది ఓటింగ్ అనేది. అంటే ఫస్ట్ నుంచి ఎవరు జెన్యున్గా గేమ్ ఆడారు, ఎవరు కొంచెం మాస్క్ పెట్టుకుని ఆడారు, ఎవరు టాస్క్ల్లో పర్ఫార్మెన్స్ బాగా ఇచ్చారు, ఎవరు హ్యూజ్గా ఆ గేమ్ అనేది చూశారు అనేది ఉంటుంటే ఖచ్చితంగా బాగుండి ఉండేది. అది కొంచెం మిస్ అయ్యారా అని అయితే నాకు అనిపిస్తుంది. సో ఎందుకు చెప్తున్నానంటే చాలా మటుకు కూడా ఓటింగ్ పర్సంటేజ్ అనేది ప్రభావితం చేసేది recollect the game. Bigg Boss regular viewers ఎవరు ఉంటారో సో వాళ్ళే ఎక్కువ ప్రభావితం చేస్తారు, ఐదర్ then fans ఎవరైతే ఫాలోవర్స్ ఉంటారో వాళ్ళు. అంటే ఫస్ట్ నుంచి బిగ్ బాస్ చూసే వాళ్ళ ఓటింగ్ పర్సంటేజే వేరే వాళ్ళతో చూస్తే ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు బిగ్ బాస్ రెగ్యులర్ వ్యూవర్స్కి అరవై పర్సెంట్ ఓటింగ్ ఉంటే మిగతా నలభై అసలు చూడని వాళ్ళు, ప్రోమోలు చూసేవాళ్ళు, అక్కడక్కడ చూసేవాళ్ళు, సెలబ్రిటీలు, ఇట్లా కొంతమంది ప్రమోటర్స్ వాళ్ళు ఉంటారు అన్నట్టు. సో ఈ అరవై పర్సెంట్ ఓటర్స్ ఎప్పుడు ప్రభావితం అవుతారు? మీ జర్నీలు చూస్తే అవుతారు. సో మీరు జర్నీలు చూపించకుండా బాయా, జర్నీలు చూస్తే కనీసం రీకలెక్ట్ అవుతూ ఉంటుంది. సో నాకైతే చూడాలనిపించింది, ఎందుకంటే రీకలెక్ట్ చేసుకుని సో మనం మంచి క్యాండిడేట్కి ఓటేద్దామని అయితే నాకు అనిపించింది. సో మీకు ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఫినాలే వీక్ కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక మిరాకల్ అనేది ఉంటుంది. సో ఉండకుండా ఉండదు. అంటే ఒక టెంప్టింగ్ ఆఫర్ అనేది ఇస్తారు. టాప్ త్రీ టాప్ ఫోర్ ఉన్నప్పుడు ఇస్తారా, లేదా టాప్ ఫైవ్ ఉన్నప్పుడు పంపితే మాత్రం అవినాష్ ఖచ్చితంగా టెంప్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే మనం అంతకంటే ముందుకు వెళ్ళలేమేమో, ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయి ఉన్నాం కదా, సో నిఖిల్తో గౌతమ్తో పోలిస్తే మనం వెళ్ళలేమేమో అనే పరిస్థితి ఉంటుంది, ఉండకుండా ఉండదు. సో కానీ ఏంటంటే ముందే పంపిస్తే, ఒక ఫైవ్ ఉన్నప్పుడే పంపిస్తే ఆటలో మజా పోతుంది. అదే టాప్ త్రీ ఉన్నప్పుడు పంపించారు అనుకోండి, ఒక silver suitcase, gold suitcase ఇలాగా, అది వేరే లెవెల్లో ఉంటుంది. సో దాని గురించి కూడా డిస్కస్ చేసుకుందాం మనం. ప్రస్తుతం అయితే సో వీళ్ళు నిఖిల్ అయితే టాప్లో ఉన్నాడు థర్టీ టూ పర్సెంట్ వరకు డే వన్ ఓటింగ్ చెప్తున్నా. సో తర్వాత గౌతమ్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ వరకు సెకండ్ పొజిషన్లో ఉన్నాడు. తర్వాత నబీల్ నైన్టీన్ పర్సెంట్ వరకు థర్డ్ పొజిషన్లో ఉన్నాడు. అలాగే ప్రేరణ ట్వెల్వ్ పర్సెంట్ వరకు ఫోర్త్ పొజిషన్లో ఉంది. అవినాష్ నైన్ పర్సెంట్ వరకు మీకు లాస్ట్లో నెంబర్ ఫైవ్లో ఉన్నాడు. ఇది టాప్ ఫైవ్ సినారియో. ఈ టాప్ ఫైవ్ మీరు ఆర్డర్ ప్రకారం ఎలిమినేట్ చేస్తారా లేదంటే టాప్ టూ పెట్టుకుని ఎలిమినేట్ చేస్తారా అనేది మనం చూద్దాం. ఓకేనా? This is Paritala Murthy signing off. Bye bye.